Yes, good morning friends. నేను మీ సంగీత దేవులపల్లి, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఆ, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక హ్యాపీ న్యూస్ అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి. సో డైలీ కూడా నేను ప్లాన్స్ కి కారు ఉన్నప్పటికీ కూడా ఓలా ఆటో బుక్ చేసుకోవడం, ఆటో కానీ బస్ కి కానీ వెళ్తూ ఉండేది. ఈరోజు గ్రేట్ న్యూస్, నేను మా కార్లో ఒక డ్రైవర్ ని కూడా మేము పెట్టుకోవడం జరిగింది. సో ఒకరికి ఉపాధి కల్పించినట్టు అవుతుంది అండ్ నేను కూడా స్పీడ్ గా వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందని మా uplines and line of sponsors ఏదైతే చెప్పారో అది పాటిస్తూ ఆ, ఈ రోజు మా సొంత కార్లో, ఓకే, సో నాతో పాటుగా ఆ, చెప్పినాను, నాతో ఆసిఫ్ ఉన్నారు ఇక్కడ. Yes
Hi.
yes so life చూడండి ఎక్కడి నుండి ఎక్కడికి మారుతుంది. దేశ ప్రగతిలో నేను సైతం అని నేను ముందుకు సాగుతున్నాను. ఎంపవర్మెంట్ అనేది కూడా ఇక్కడ కల్పించడం జరుగుతుంది. అండ్ ప్రజలకి ఒక మనం మంచి రైట్ వే అనేది చూ- చూపించేటువంటి ప్లాట్ఫామ్ లో మనమున్నాము. అండ్ నాకు ఈ బిజినెస్ కి పరిచయం చేసినటువంటి నా అప్లైన్ అండ్ అందరి లైన్ ఆఫ్ స్పాన్సర్స్ కి పేరు పేరున ధన్యవాదాలు. లీడర్స్, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ లైఫ్ లో కూడా ఇలాంటి చేంజెస్ రావాలంటే ఇంకా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా సరైన నిర్ణయం తీసుకోండి. జీవితాన్ని పూర్తిగా మార్చేయండి. Thank you. Wish well.
Yes, very good morning leaders. నేను భరత్ మాట్లాడుతున్నాను. సో గుడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ ఏంటంటే లీడర్స్, లాస్ట్ మంత్ ఎవరైతే పూల్కి క్వాలిఫై కాలేదో సో వాళ్ళు మీరు ఈ మంత్ పూల్కి క్వాలిఫై కావచ్చు. అంటే లాస్ట్ మంత్ బ్రాంజ్ కూడా క్వాలిఫై కానోళ్ళు కొంతమంది డౌన్ లైన్లో, అంటే మన టీంలో ఒక వ్యక్తి బ్రాంజ్ అయితే మనం సిల్వర్ క్వాలిఫై కాకుండా ఉన్న వాళ్ళకి ఈ మంత్ ఒక సువర్ణ అవకాశం ఏందనంటే మీరు ఇప్పుడు ఈ మంత్ బేస్ మంత్ కింద చేసుకోవచ్చు. సో లాస్ట్ మంత్ మీరు ఏదైతే క్వాలిఫై నాన్ క్వాలిఫైడ్గా ఉన్నారో దానిని ఈ మంత్ మీరు బేస్ మంత్ కింద చేసుకోవచ్చు. సో ఈ మంత్ని బేస్ మంత్ చేసుకొని మీరు లాస్ట్ మంత్ క్వాలిఫై కాకపోతే ఈ మంత్ని బేస్ మంత్ చేసుకొని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, పూల్లో క్వాలిఫై కావచ్చు. ఇంతకుముందు క్రైటీరియా ఏది ఉందో సేమ్ అదే. బ్రాంజ్ డైరెక్టర్ అయితే బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ అందరూ ఇప్పటి నుంచి ఐదు నెలలు కంటిన్యూగా క్వాలిఫై కావాలి. సో ఆ పీవీలు ఏవైతే ఉన్నాయో అవి చెక్ చేసుకోండి. మనకి ఇంత మంచి అవకాశం ఇస్తుంది లీడర్స్ వెస్టీజ్ కాబట్టి మనకి ఇంత మంచి అవకాశం ఇస్తుంది. బయట ఏ కంపెనీ కూడా ఇట్లాంటి అవకాశం ఇయ్యదు. ఎందుకనంటే చూడండి, మనకు డబ్బులు ఇవ్వడానికి కంపెనీ ఇంత మనకి ఈజీ చేస్తుంది. మనకి ఇంత ఈజీ చేసినాక కూడా లాస్ట్ మంత్ మనం మిస్ అయినా కూడా మళ్ళీ మనకు ఈ మంత్ అవకాశం ఇస్తుందంటే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోకపోతే మనం ఇంకా ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ మనకు వేస్టే. అవకాశం వచ్చింది, యూజ్ చేసుకుందాం, పెద్ద బిజినెస్ని చేద్దాం. సో స్పీడ్గా ఈ రోజు నుంచే మ్యాసివ్ యాక్షన్ చేద్దాం లీడర్స్. సో టైం వేస్ట్ చేసుకోవద్దు, మ్యాసివ్ యాక్షన్ చేసి పెద్ద బిజినెస్ని మనం ఈ మంత్ క్రియేట్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు ఈ మంత్ ఈ రోజు నుంచే ప్లాన్ చేసుకోండి, కాల్స్ చేయండి, లిస్ట్ తయారు చేయండి, మీటింగ్స్కి ఇన్వైట్ చేయండి, మీటింగ్కి ప్రమోట్ చేయండి.
మ్యాసివ్ యాక్షన్ చేసినట్టయితే ఈ మంత్ మనం కంపల్సరీ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. సో పూల్కి మనం క్వాలిఫై కావచ్చు. ప్లాన్ చేసుకోండి, ఎవ్వరు కూడా నాన్ క్వాలిఫైడ్ ఉండొద్దు, ప్రతి ఒక్కరూ క్వాలిఫై కావాలి ఈ మంత్. సో ఈ విషయం ప్రతి ఒక్క బ్రాంచ్ డైరెక్టర్కి చెప్పండి. లాస్ట్ మంత్ ఎవరైతే క్వాలిఫై కాలేదో ప్రతి ఒక్కరికి చెప్పండి, మీ టీంలో వాళ్ళకి వాళ్ళతో మాట్లాడండి, చేపియండి. సో దానివల్ల మనం పెద్ద బిజినెస్ని క్రియేట్ చేయొచ్చు. మళ్ళీ అవకాశం యూజ్ చేసుకొని ఆ twenty twenty crores pool amount ఏదైతే ఉందో, ఆ ఐదు కోట్ల పూలు, మూడు కోట్ల పూలు, రెండు కోట్ల పూలలో మనం పార్ట్ కావచ్చు. సో ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా మిస్ చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ తొందరగా మీరు మీ క్వాలిఫై చేసుకోండి. క్వాలిఫికేషన్ చేసుకుంటే చాలా మంచి అమౌంట్ని మనం తీసుకోవచ్చు. Thank you, wish you wealth.